TS99కి స్వాగతం. మార్చి 12న జరగబోయే బడ్జెట్ సమావేశంలో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని విద్యార్థి సేన అధ్యక్షుడు శివప్రసాద్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి సేన ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం శివప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థుల పోరాటాల ద్వారా ఏర్పడ్డ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం నిర్లక్ష్యానికి గురవుతుందని అన్నారు. విద్యారంగానికి అధిక నిధులు కేటాయించామని విద్యావేత్తలు, మేధావులు, సంపన్న వర్గాలు, విద్యార్థి సంఘాలు ఎన్నిసార్లు ధర్నాలు, రాస్తారోకాలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని అన్నారు. అవసరం లేని సంక్షేమ పథకాలకు నిధులు కేటాయిస్తున్నారని మండిపడ్డారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంతో పాటు తెలంగాణలోని అన్ని యూనివర్సిటీలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయని అన్నారు. ముఖ్యంగా విద్యారంగానికి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి విద్యారంగాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉందని ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సేనా నాయకులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టాలి ప్రత్యేక విద్యా బడ్జెట్ ను. జై విద్యార్థి సేన, జై విద్యార్థి సేన. ప్రవేశపెట్టాలి ప్రత్యేక విద్యా బడ్జెట్ ను. ప్రవేశపెట్టాలి ప్రత్యేక పైన విద్యార్థుల పోరాటాల పునాదుల పైన ఏర్పడినటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో ఇలా విద్యారంగం నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నది. ఇలా విద్యారంగానికి అధిక నిధులు కేటాయించమని చెప్పేసి మేధావులు, సబ్బండ వర్గాలు, అనేక విద్యా సంఘాలు ఎన్నిసార్లు ధర్నాలు, రాస్తారోకలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవు. కానీ అవసరం లేని సంక్షేమ పథకాలు పెట్టి ఇలా ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవాళ విద్యార్థిసేన ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 12 నుంచి జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో ప్రత్యేక విద్యా బడ్జెట్ని ప్రవేశపెట్టి విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి ఇలా విద్యార్థిసేన డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇలా ఉదాహరణ తీసుకుంటే ఇలా విద్యారంగానికి ఎంతో నిర్లక్ష్యం గురవుతున్నది. ఇలా ఉస్మానియా క్యాంపస్తో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఇలా ఎంతో నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. రాష్ట్రంలో అనేక పాఠశాలలు, అనేక ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా అన్ని కూడా ఇవాళ నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. కాబట్టి మీరు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి విద్యారంగానికి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.